ఇది నా ఒరిజినల్ పెరు ఫామ్లో పెరు గణేష్ గారికి సంబంధించిన పచ్చకాకి, ఆ పచ్చకాకి సంబంధించిన పిల్లలండి ఇది. నా ఇంట్లో పుట్టి నా ఇంట్లో పెరిగి పెద్ద అయింది. నేను బయటికి ఇవ్వలేక నేను బ్రీడింగ్ సెక్షన్కి వేసుకున్నానండి. ఇది నెమలి 1.5 ఇయర్ ఉంటుందండి. దగ్గర దగ్గర 6 నెలల నుంచి బ్రీడింగ్ సెక్షన్కి వేయటం మొదలుపెట్టాను. 6 నెలల నుంచి కూడా బయటికి దీని పిల్లలు చాలా పిల్లలు వెళ్ళి ఉన్నాయండి. ఓకేనా. ఇప్పుడు దీని పిల్లలు కూడా బయట మార్కెట్లో 6 నెలల పిల్లలు కానీ ప్రజెంట్ ఉంటాయండి. అయితే దీనికంటే ముందు ఉన్న లైన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా పందాలు చేసి బాగా మంచి లైన్గా ఉన్నాయి కాబట్టి ఈ బ్రీడ్ని ఎంచుకొని మళ్ళీ లైన్గా ఉన్నామండి. దీని తల్లి వచ్చేసరికి మంచి ఫేమస్ ఉన్న పెద్ద దొడ్లో నుంచి తీసుకొచ్చిన తల్లి అండి. దీనిది తల్లి పెట్టండి. ఇది తల్లి ఇందాక మీకు చెప్పాను కదా కాటాలు ఉంటాయని, చూడండి ఒకసారి కాటాలు కూడా ఎట్లా ఉంటాయో. మన సూదులు లెక్క ఒక బాగా ఇదిగా ఉంటాయి. బాడీ కూడా మంచి డబుల్ బాడీ అండి. ఉండే బాడీ కూడా బాడీ వాటం కానీ బాడీ ఉంటుంది, ప్లస్ వాటాలు ఉంటాయి.